Jesus had a particular word for each temptation.
యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి శోధనకి కూడా ఒక వాక్యాన్ని కలిగి ఉండేవాడు.
How did he get that?
ఆ వాక్యాన్ని ఆయన ఎలా పొందాడు?
It was not supernaturally because he was God.
ఆయన ఏదో దేవుడు కాబట్టి మానవాతీతమైన శక్తి వలన ఆ విధంగా రాలేదు.
Remember that when Jesus came to earth, he gave up voluntarily the abilities he had as God. He was still God in his personality, of course.
మీరు ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు మానవునిగా వచ్చినప్పుడు దేవునిగా ఆయనకి ఏవైతే ఆధిక్యతలు ఉన్నాయో, సామర్థ్యాలు ఉన్నాయో వాటన్నిటిని విడిచిపెట్టాడు. కానీ ఆయన వ్యక్తిత్వంలో దేవుడిగానే ఉన్నాడు.
He was sinless
ఆయన పాపరహితుడిగా ఉన్నాడు.
and still God in his personality, but in his person, but
ఆయన వ్యక్తిత్వంలో దైవత్వం అనేది ఉంది.
he gave up access to the resources God has, almighty power and all-knowing wisdom.
కానీ దేవునిగా తాను కలిగిన ఆధిక్యతలను ఆయన విడిచిపెట్టాడు. ఏదైతే సర్వశక్తి, సర్వజ్ఞానం, వీటన్నిటిని ఆయన విడిచిపెట్టాడు.
He gave up all that in order to be a man like us. Otherwise, he couldn't be an example for us.
ఎందుకంటే మన వంటి మనుషుని వలె ఉండటానికి ఆయన వాటిని విడిచిపెట్టాడు. లేనట్లయితే ఆయన మనకు మాదిరిగా ఉండలేడు.
So, when he came to earth and he came as a little baby, there was nothing in his mind of God's word.
కాబట్టి ఆయన ఈ భూమి మీదకి ఒక చిన్న బాలుని వలె వచ్చినప్పుడు తన మనసులో ఏమీ లేదు.
Just like every baby born into the world doesn't have any data of God's word in its mind.
ఏ చిన్న పిల్లవాడైనా ఈ భూమి మీద పుట్టినప్పుడు దేవుని యొక్క వాక్యానికి సంబంధించిన జ్ఞానం అనేది ఎవరికి ఉండదు.
That baby acquires knowledge by reading or hearing.
ఆ బాలుడు వినటం ద్వారా, చదవటం ద్వారా జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు.
And so Jesus filled his mind with God's word through the years when he grew up on earth.
కాబట్టి యేసుక్రీస్తు కూడా తాను ఈ భూమి మీద ఎదుగుతున్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని విని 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 ఆ వాక్యానికి సంబంధించిన జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు, తన మనసులో నింపుకున్నాడు.
And from that database of many, many verses that he had stored in his mind,
కాబట్టి తన మనసులో ఆ వాక్యాన్ని దాచిపెట్టుకొని ఆ వాక్యంలో నుంచే ఆయన గుర్తు చేసుకున్నాడు.
the Holy Spirit could pick out one which is appropriate for the first temptation,
కాబట్టి పరిశుద్ధాత్ముడు ఏం చేశాడంటే ఆ వాక్యంలో నుంచే మొదటి శోధనకు సంబంధించిన వాక్యాన్ని చూపించాడు.
and another one which is appropriate for the second temptation,
రెండవ శోధనకి ఏదైతే కావాలో దాన్ని పరిశుద్ధాత్ముడు అప్పుడు తీసుకొచ్చాడు.
and another one which is appropriate for the third temptation.
మూడవ శోధనకి ఏ వాక్యం కావాలో ఆ వాక్యాన్ని కూడా చూపించాడు.
Now, this is exactly what the Holy Spirit wants to do for us too.
పరిశుద్ధాత్ముడు మన విషయంలో కూడా ఖచ్చితంగా ఇలానే చేయాలని కోరుకుంటున్నాడు.
In every circumstance we face, And I have experienced this for 47 years now, more than 47 years.
మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితిలో కూడా ఈ విధంగా చేయొచ్చు. 47 సంవత్సరాల కంటే పైగా నేను కూడా దీన్ని ఎదుర్కొన్నాను.
As a Christian, as a born-again Christian,
తిరిగి జన్మించిన క్రైస్తవునిగా
I found in so many different situations, complicated situations, trials, difficulties,
అనేకమైన పరిస్థితుల్లో, కష్టమైన పరిస్థితుల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో
I found that the Holy Spirit picks out a scripture and gives it to me.
పరిశుద్ధాత్ముడు ఒక లేఖనాన్ని తీసుకొని నాకు చూపించేవాడు.
But where does He pick it out from?
కానీ ఆయన ఎక్కడి నుండి తీసుకునేవాడు?
From the Bible, which I have stored in my mind.
బైబిల్లో నుండి నేను ఏదైతే విని గుర్తుపెట్టుకున్నానో దానిలో నుండి.
As I've read it through the years,
బైబిల్లో నుండి నేను ఏదైతే పొందుకొని గుర్తుపెట్టుకున్నానో, దాచిపెట్టుకున్నానో దానిలో నుండి.
I built up a database of scripture.
నేను బైబిలు అనేక సంవత్సరాల నుంచి చదివి చదివి నేను ఏదైతే దాచిపెట్టుకున్నానో దానిలో నుండి.
But because our memory is not so perfect,
మన జ్ఞాపక శక్తి అనేది పరిపూర్ణమైనది కాదు.
we need to read it again and again.
మనం మరలా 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 చదువుతూ ఉండాలి.
Not only to refresh our memory, but from the very same verse, God may give us some new light.
కేవలం మరలా మనం జ్ఞాపకం ఉంచుకోవటానికి మాత్రమే కాదు, ఆ వాక్యాన్ని మరలా మరలా చదువుతున్నప్పుడు దేవుడు నూతనమైన వెలుగు కూడా దాని నుండి ఇస్తాడు.
I found this many, many times, reading the same verse for the 20th or 50th time,
నేను అనేక సార్లు దీన్ని కనుగొన్నాను. ఒకే వచనాన్ని నేను 20 సార్లు, 50 సార్లు చదివినప్పుడు
I see something new there.
దానిలో క్రొత్త విషయాన్ని చూసేవాడిని.
Because God's word is like that. It's not like man's words. It's not like a chemistry book
ఎందుకంటే దేవుని యొక్క వాక్యం అలాంటిది. అదేదో మనిషి చెప్పిన మాట కాదు, లేక రసాయన శాస్త్రానికి సంబంధించిన పుస్తకం కాదు.
where you study something and then you got it, and then you move on to a higher standard. It's not like arithmetic where once you've studied addition, you move on to subtraction.
నీవు ఒకసారి చదివి ఇంకొక ఉన్నతమైన తరగతిలోనికి వెళ్ళటానికి, లేకపోతే లెక్కల్లో వలె నువ్వేదో కూడిక నేర్చుకొని తర్వాత మరలా తీసివేత నేర్చుకోవటానికి దేవుని యొక్క వాక్యం అలాంటిది కాదు.
God's word is not like that. God's word is it's like an unending well, a spring of water that never ceases.
దేవుని యొక్క వాక్యం ఎలాంటిదంటే నీళ్లు తరిగిపోని బావి వంటిది, ఊట వంటిది.
You go into it, maybe you go in to read that verse for the 100th time and you get something new in it over there.
నీవు ఒకే వాక్యాన్ని వెళ్ళి 100 సార్లు చదివినా కానీ ఏదో ఒకటి నూతనంగా నీకు కనిపిస్తూ ఉంటుంది.
And so the Holy Spirit, if we keep meditating on God's word, that's why it's important to meditate on it. If we meditate on it, the Holy Spirit will take at the appropriate time the right Word from all that we have stored in our mind and give it to us, and it will be exactly suited for our need in that situation.
కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉన్నప్పుడు, మన మనసులో మనం వాటిని భద్రపరుచుకుంటూ ఉన్నప్పుడు, ఎప్పుడైతే ఒక పరిస్థితి మనకు వస్తుందో ఆ పరిస్థితికి తగినట్లుగా ఆ వాక్యాన్ని పరిశుద్ధాత్ముడు మనకు చూపిస్తూ ఉంటాడు.
Now, many Christians never experience this in their whole life because they don't study God's Word carefully.
అనేక మంది క్రైస్తవులు వాళ్ళ జీవితం అంతట్లో కూడా దీన్ని ఎప్పుడూ అనుభవించరు, ఎందుకంటే వాళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా చదవలేదు కాబట్టి.